ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ వీతభయాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఇరవై ఏడవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ బహుళ అమావాస్య, ఇంకా గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుద్ధ పాడ్యమి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలయ్యింది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా అరవై మూడు. శ్రీమద్భగవద్గీత అష్టమోధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు పదహారవ శ్లోకం నుంచి ఇరవై ఒకటవ శ్లోకం వరకు పారాయణం, తాత్పర్యములు తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఈనాటి భగవద్గీత పారాయణంలో భగవద్గీత అష్టమోధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగం పదహారవ శ్లోకం నుంచి ఇరవై ఒకటవ శ్లోకం వరకు పారాయణము మరియు వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. పదహారవ శ్లోకం. ఆ బ్రహ్మభ్రువ భువనాల్లోకా పునరావర్తినోర్జున, ఆ బ్రహ్మ భువనాలోకా పునరావర్తినోర్జున, మాముపేత్యతు కై కౌంతేయ పునర్జన్మ న విద్యతే. అర్జున, బ్రహ్మలోక పర్యంతము జీవకోటికి పునర్జన్మలున్నాయే కానీ నన్ను చేరిన వారికి మాత్రం పునర్జన్మ లేదు. సహస్రయుగ పర్యంతమహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాంతే హోరాత్ర విదో జనా.
బ్రహ్మకు వెయ్యి యుగాలు ఒక పగలు, వెయ్యి యుగాలు ఒక రాత్రి. ఇలా ఇది తెలిసిన వారు కాలవేత్తలవుతారు. అవ్యక్తాద్వయుక్త సర్వా యస్సర్వా ప్రభవంచ హరాగమే రాత్ర్యాగమే ప్రళీయంతే తత్రైవ వ్యక్త సంజ్ఞకే. పద్దెనిమిదవ శ్లోకం యొక్క తాత్పర్యం, బ్రహ్మ యొక్క పగటి కాలంలో అవ్యక్త ప్రకృతి నుండి పుట్టిన సృష్టి తిరిగి అతని రాత్రి కాలంలో అవ్యక్తమందే లయమవుతూ ఉన్నది. ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకం. భూతగ్రామస్స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమో వశ పార్థ ప్రభవ ప్రభవత్యహరాగమే. పంతొమ్మిదవ శ్లోకానికి తాత్పర్యం, అర్జున, ఈ భూత సమూహమంతా బ్రహ్మ యొక్క నిద్రావస్థలో రాత్రంలో లీనమై పగలు తిరిగి పుడుతూ ఉన్నది. ఆహా. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సవాతన వ్యక్తావ్యక్త సనాతన యస్య సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. ఇరవయవ శ్లోకం తాత్పర్యం, ఇటువంటి ప్రకృతి కంటే పరమైనది శాశ్వతమైనది ఏ పరబ్రహ్మ. సర్వభూతాలు నశించిన అది మాత్రం నాశనం కాదు. ఈనాటి చివరి శ్లోకం ఇరవై ఒకటవ శ్లోకం. అవ్యక్తోక్షర ఇత్యుక్త స్తమాహు పరమాంగతిం యం ప్రాప్య నవ నివర్తంతే తద్ధామ పరమం మమ. ఈనాటి ఇరవై ఒకటవ చివరి శ్లోకానికి తాత్పర్యం, ఇంద్రియాలకు కనబడనిది నాశరహితమైనది అని చెప్పబడే ఆ పర పరమపదమే నా నివాస స్థానం. దానిని పొందడానికి పొందిన వారికి పునర్జన్మ అనేది ఉండదు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మరలా రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.